ఆవుకి ఎంత గడ్డి పెట్టినా పాలు మాత్రమే ఇస్తుంది. పాముకి ఎన్ని పాలు పోసినా విషాన్నే ఇస్తుంది. మంచి వ్యక్తిత్వం అనేది తినే తిండిని బట్టి రాదు, మనిషిలో ఉండే గుణాన్ని బట్టి వస్తుంది. పెట్టే గుణం ఉన్న వాళ్ళకి ధనం ఉండదు, ధనం ఉన్న వాళ్ళకేమో పెట్టే గుణం ఉండదు. డబ్బు కన్నా విలువైనది మనశ్శాంతి. ఎందుకంటే దాన్ని ఎవ్వరూ మనకి అప్పుగా కూడా ఇవ్వలేరు. అందుకే మనశ్శాంతిగా బ్రతకడం మంచిది. రూపాయిని గుడిలో వేస్తే కానుక అవుతుంది, గుడి బయట వేస్తే భిక్షం అవుతుంది, ఆపదలో ఇస్తే పరువు అవుతుంది, అప్పు చేస్తే బరువు అవుతుంది. పుట్టింట్లో అమ్మా నాన్నలతో ఉన్నప్పుడు ఎంతో గారాబంగా పెరుగుతూ చిన్న దెబ్బ తగిలినా అరిచి గోల చేసే కూతురు ఈరోజు అత్తింట్లో చెయ్యి కాల్చుకొని మనసులో ఎంత బాధ ఉన్నా కనీసం అమ్మా నాన్నతో కూడా చెప్పకుండా అన్నీ ఓర్చుకుంటున్న కూతుళ్ళు ఎంతోమంది ఉన్నారు. బ్రతుకంటే భోగం ఒక్కటే కాదు, త్యాగం కూడా. బ్రతుకంటే స్వార్థం ఒక్కటే కాదు, నిస్వార్థం కూడా. మానవత్వానికి మచ్చ తెచ్చే స్వార్థం ఎన్నటికీ ప్రశాంతతనివ్వదు. కారుణ్యం, దయ, పరోపకార భావన, త్యాగం ఇవే మనిషికి నిజమైన ఆభరణాలు. భార్య గయ్యాళి అయ్యింది అంటే అది భర్త ప్రవర్తనను బట్టి ఉంటుంది. కుటుంబాన్ని పట్టించుకోకుండా చెడు వ్యసనాలకు బానిసైన వారు భార్యకి సరిగా ప్రేమను పంచలేకపోతేనే భార్య అలా ప్రవర్తిస్తుంది. భర్త ప్రేమగా చూసుకుంటే ఏ భార్య గయ్యాళి అవ్వదు. మనస్ఫూర్తిగా మీకు రెట్టింపు ప్రేమను పంచుతుంది. భర్త అంటే అవసరమైనప్పుడు చెయ్యి వేయడం, కోపం వచ్చినప్పుడు చెయ్యి చేసుకోవడం కాదు. నిన్ను నమ్మి తన వాళ్ళందరినీ వదులుకొని నీ వెంటే వచ్చిన భార్యను కంటతడి పెట్టకుండా చూసుకోవాలి. అంతేకాని పెట్టిందే తినాలి, ఏమన్నా పడాలి, బానిసగా ఉండాలి అనుకోకూడదు. భార్య భర్తను తిట్టేది బాధతోనే కానీ పని బాట లేకో భర్తను సాధించాలనో కాదు. తనలోని ఆవేదనని ఎవరికీ చెప్పుకోలేక, భర్త కూడా అర్థం చేసుకోలేకపోతే ఆ బాధలో ఏదో ఉంటుంది. ఇద్దరి మధ్య అర్థం చేసుకునే గుణం ఉంటే చాలు, జీవితం సాఫీగా సాగుతుంది. కుటుంబంలో ఎన్ని గొడవలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది. భార్యను చులకనగా చూడకుండా గౌరవించాల్సిన ధర్మం భర్తది.
ఒకరి తలరాతను మంచిగా మార్చే శక్తి మనకు లేకపోవచ్చు, కానీ ఒకరు మన వల్ల సంతోషంగా జీవించేలా మార్చే శక్తి మనలోనే ఉంది. అది కేవలం కల్మషం లేని మనసుతోనే సాధ్యమవుతుంది. తాము బ్రతికున్నంత వరకు తమ తల్లిదండ్రి బ్రతికి ఉండాలి అనుకునే పిల్లలు, తమకన్నా గొప్ప స్థానంలో తమ పిల్లలు ఉండాలి అనుకునే తల్లిదండ్రులు, తన తల్లి చూసిన కష్టం తన భార్య చూడకూడదు అనుకునే అబ్బాయిలు, తన తండ్రి కోల్పోయినవి తన భర్త కోల్పోకూడదు అనుకునే అమ్మాయిలు, వీళ్ళందరిది నిజమైన ప్రేమ. ఎవరి వద్ద ఏమి ఉంటుందో వారు దాన్నే పంచుకోగలరు. సుఖం కలిగిన వారు సుఖాన్నే పంచగలరు, దుఃఖం కలిగిన వారు దుఃఖాన్నే పంచగలరు. జ్ఞానులు జ్ఞానాన్నే పంచగలరు, భ్రమలో ఉన్నవారు భ్రమనే పంచగలరు, భయస్థులు భయాన్నే పంచగలరు.